ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఉద్యోగం E-commerce Packing Jobs. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని చిన్న ఆన్లైన్ షాప్స్ కోసం ఆర్డర్లను ప్యాక్ చేస్తారు. ప్యాకింగ్లో స్పెషల్ నైపుణ్యం అవసరం లేదు. కేవలం ఉత్పత్తులను శ్రద్ధగా, జాగ్రత్తగా ప్యాక్ చేయడం ముఖ్యమని కంపెనీస్ సూచిస్తాయి. పని పూర్తిగా ఇంటి నుండి చేయవచ్చు. రోజుకు 3 నుండి 5 గంటల ఫ్లెక్సిబుల్ పని ఉంటుంది. మీరు మీ సౌకర్యానికి అనుగుణంగా టైం సెట్ చేసుకోవచ్చు. జీతం విషయానికి వస్తే, ప్యాకింగ్ పరిమాణం మరియు కంపెనీ ఆధారంగా ₹10,000 నుండి ₹20,000 వరకు సంపాదించవచ్చు. కొన్ని కంపెనీలు కొత్త వర్కర్స్ కోసం ప్యాకింగ్ పద్ధతులు మరియు గైడ్ లైన్స్ పై చిన్న ట్రైనింగ్ ఇస్తాయి. కాబట్టి కొత్తవారైనా ఈ ఉద్యోగానికి సులభంగా అడుగుపెట్టవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 717. ఇలాంటి Work from Home అవకాశాలను తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి.